మామిడి చెట్టు అయితే చూడండి ఎలా ఉన్నదో. పండు ఉన్నది ఇక్కడ ఒకటి. ఈ సందులో వచ్చి రెండు పండ్లు అయితే ఉన్నాయి. ఆడ ఒక పండు ఉన్నాయి. ఈ పండ్ల కోసము ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నామంటే, అవి పూత కానించి, పిందు కానించి, కాయ కానించి ఇప్పుడైతే పండుకైతే వచ్చేసినాము. Hi friends, welcome to MGvvlogvideos. Friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి. ఇప్పుడైతే మా పొలం దగ్గరకు అయితే వచ్చేస్తున్నాము. తెలుసు కదా, మేమైతే ఎప్పుడు మిరప చెట్లు పెడతా ఉంటాము. ఆల్రెడీ మీరు చాలా వీడియోలలో చూసే ఉంటారు. ఈరోజు మన వీడియో ఏంటంటే ముంతమామిడి చెట్టు ఎలా ఉంటాయి, అట్లా పండ్లు ఎలా ఉంటుందని మీకైతే చెప్పబోతున్నాను. ఒకసారి అయితే ముంతమామిడి చెట్టు అయితే చూడండి ఎలా ఉన్నదో, ఎంత పెద్ద చెట్టు చూడండి ఒకసారి. ముంతమామిడి చెట్టు, చెట్టు నిండా అయితే మాకు ఇప్పుడు పూత మీద ఉన్నది. ఎలా ఉన్నది చూడండి, బాగున్నది కదా. Wow, super. ముంతమామిడి పూత ఎలా ఉందంటే చెట్టు నిండుగా అయితే పట్టున్నది అనమాట. మా అడవులు అయితే ఒకప్పట్లో నాకు ఊహ తెలుసు అనమాట. మా అడవులు అయితే చాలా చెట్లు అనమాట. ఒక తోట కనుకనే ఉండేది. అటు మేము గింజలు ఏరేది, పండ్లు కోసుకుని చాలా బాగుండేది అనమాట. ఇప్పుడైతే ఇప్పుడు ఆ చెట్లు అయితే లేవు. ఇప్పుడు అది నరికేసి అయితే తెగులు చెట్లు అయితే పెడేస్తున్నారు అనమాట. కానీ మా తోటలో మాత్రంకి ఒకగానొక చెట్టు అయితే నిలిచింది. చూడండి పూత ఎలా ఉన్నదో, సూపర్ కదా. పూత వచ్చిన తర్వాత అయితే ఇలాగా పూతల నుంచి ఇలాగ గింజ వస్తుంది. గింజ వెనకాలనైతే మనకి ఇలాగ కాడగా వస్తుంది అనమాట. ఈ కాడే మనకి పండుగ అవుతుంది. గింజ ఫస్ట్ వచ్చినాక మనకి ఇలాగా పచ్చి కాయ కనుక వస్తుంది అనమాట. ఎలా ఉన్నది ఒకసారి చూడండి. వావ్, సూపర్ కదా. ఒకే కొమ్మకి ఎన్ని గింజలు అయితే వచ్చేసినాయో ముంతమామిడి గింజలు. ఈ కాడ వండుకునే తర్వాత ఇలాగ చూస్తున్నారు కదా, అంత కొద్ది చిన్న కాడ కనిపిస్తుంది కదా, ఎలాగైతే వస్తుంది మనకి పండుగ రావాలంటే ఫస్ట్ గింజ వచ్చి అలాగే ఇలాగ వస్తాయి కాళ్ళు. అనకపోతే మనకి చూడండి సైజులు ఇలా సైజు వచ్చేస్తుంది. ఈ సైజు ఎట్లా ఉందంటే పచ్చి కాయ అన్నమాట. ఇప్పుడు ఇది ఎలా ఉన్నది చూడండి, ఇలా పచ్చికాయగా వచ్చేస్తుంది అనమాట. అలాగా పూత వచ్చి పూతలో నుంచి కాయ వచ్చి, అంటే కాయ గబక్కన రాదు, గింజ మనకు వచ్చేది. గింజ వచ్చిన తర్వాత చూపించాను కదా సైజులు, అలా అలాగా దానికైతే మనకు పండు అయితే గబక్కన రాదు. ఇంత ప్రాసెస్ అయితే జరుగుతూ వస్తుంది చెట్ల నుంచి. చూడండి ఎలా ఉన్నదో. పూతగాడ ఇంకా గాడే మనకి వెనక ముందైనా కూడా ఇంకా పూత వస్తున్నాయి, గింజలు పాటుకు గింజలు వస్తున్నాయి. ఒక చెట్టు అయినా కూడా మాకు తినంత మాత్రం ఎంత తినాలంటే అన్ని పండ్లు అయితే వచ్చేస్తున్నాయి మాకు. అసలు గింజలు చూస్తుంటేనే ఎలా ఉన్నది చూడండి.
2 వారాల తర్వాత అయితే చెట్టు దగ్గరికి అయితే పోదాము. అంటే మీకు చూపించినాను కదా అవి దోరగాయలు, పచ్చిపిందులు అవి అయితే వచ్చేసి ఉండాలి. ముందుగా అయితే చెట్టు దగ్గరికి అయితే పోదాము. చెట్టు దగ్గరికి అయితే వచ్చేసినాము. రాగానే అయితే నాకు సూపులకైతే చూడండి, కింద పండు ఉన్నది. ఇక్కడ ఒకటి, ఈ సందులో వచ్చి 2 పండ్లు అయితే ఉన్నాయి. ఆడ ఒక పండు ఉన్నాయి. వావ్, స్టార్టింగ్లో అయితే మనకి వస్తానైతే 5 పండ్లు దాకా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మనం చెట్టు చుట్టూరు రౌండ్ వేస్తే మాత్రం ఆడగాడ ఉన్నాయి. ఉన్నాయి వెనక ముందు వెనక ముందు అయితే పండ్లు అయితే వచ్చేస్తున్నాయి మనకి. ఆడ పైన కూడా ఉన్నది, అది ఇంకా పెద్ద పండు కనిపిస్తుంది కానీ కనిపించదు. కానీ అందవు కాబట్టి మనం దోటకర్ర తని కూడా కోసుకుందాము. ఈ పండ్లు కోసుకునే దానికైతే నేనైతే ప్లేట్ అయితే తెచ్చుకున్నా. చూద్దాము. చూడండి, మీకు పచ్చికాయలు కనుక చూస్తున్నాం కదా. ఇప్పుడు పండు అయితే చూడండి పసుపు కలర్కి అయితే వచ్చేసింది. ఈ చెట్టు అయితే మాత్రంకే పసుపు పండు అనమాట. ముంత మామిడి పండు పసుపులాగా కాస్తుంది. చూడండి ఏ విధంగా ఉన్నదో. ఇంకా పండు అయితే కోద్దాము. వాసన అయితే భలే వస్తుంది, స్మెల్ అయితే అదిరిపోతుంది. ఇది ఇంకా బాగా పసుపుకి వచ్చేస్తుంది. ఇవి అందవు కాబట్టి మనం ఇంకా చేత్తో కోసుకుందాము. పిట్టలు కొట్టేసినట్టుగా ఉన్నాయా చూడండి, అది తినేస్తున్నాయి. ఇదైతే బాగానే ఉన్నది. అంటే రేత్రిపూట సీక్రాయలు అనమాట కొట్టేస్తాయి. ఇలాగా మనకి బాగా మాగిపోయిన పండు చూసే కొట్టేస్తుంటాయి సీక్రాయలు. చూడండి ఏ విధంగా ఉన్నదో. దగ్గర పెట్టేసుకుందాం ప్లేట్లోకి. అందనంత ఎత్తులో ఉన్నాయి ఇవి. ఇంకా మనం చెట్టు చుట్టూరు తిరిగితే పండ్లు అయితే ఇంకా ఉన్నాయి. ఇటు గడప చూద్దాం. ఇక్కడ కాడే 3 ఉన్నాయి, వరుసగా ఉన్నాయి. ఎడొకటి ఆడొకటి ఆడొకటి ఉన్నాయి. ఇవి కూడా కోసేసుకుందాము. అన్ని అంటుకున్నాయి. ఇంకా అదైతే మనం కొమ్మ వాల్చుకోవాల్సినది మనము. బాబా ఇంకా ఉన్నాయి, అడగడు. ఈరోజు ముంత మామిడి పండ్లు అయితే మేము టేస్ట్ అయితే చేయబోతున్నాము. ఈ పండ్ల కోసం మేము అది పనిగా కనిపెట్టుకొని ఉంటామన్నమాట. పొలంలో పండ్లు చూసుకుంటా. ఆడొస్తున్నది.
అందదే కష్టం ఉన్నది, జాగ్రత్తగా కోసుకోవాలి. ఎందుకంటే పూత అనేది మన కంట్లో పడిపోద్ది అనమాట. జాగ్రత్తగా చూసి కోసుకోవాలి. ఇంకా అందనట్టు అయితే మనం దోటకర్రతో కోసుకుందాము. ఈ పండ్ల కోసము ఎన్ని రోజుల టాంచి ఎదురు చూస్తున్నామంటే అవి పూత కానించి, పిండి కానించి, కాయ కానించి ఇప్పుడైతే పండుకైతే వచ్చేసినాము. ఇంకా ఉన్న పండ్లు కోసుకుందాము. ఇక్కడైతే ఉన్నాయి, అక్కడ కూడా పోయి కోసుకుందాము. అంటే ఏ మాగినట్టు వేసి చూసి అయితే కోసుకుంటున్నాం అనమాట. అమ్మ, ఇవి అట్ట కోస్తానైతే మనకైతే పండ్లు అయితే వచ్చేస్తాయి. అంటే కోస్తానైతే మాత్రం అవి ఊరికనే ఊడిపోతాయి. ఇవి అయితే ఒక కాయి, దీని అయితే కొయ్యలేదు, ఎందుకంటే పచ్చికాయ కనిపిస్తుంది అనమాట. మనం తేలినట్టువే, మనకు పండు తేలినట్టువే కోసుకోవాలి. ఇంకపోతే ఆడగాడ ఒకటి ఉన్నది. బావి దెబ్బగాడ ఎక్కేసిన పైకి పండ్ల కోసం. వావ్, ఇది ఇంకా పెద్ద పండు, ఇంకా పెద్ద పండు ఇది. వాటం లేకుండా అయిపోండి, అది దెప్పున పడుతుంది ఇప్పుడు అది. చెట్టు నుంచి కింద పడగొద్దు అనేసి దోటి కర్ర కూడా వదిలేసి క్యాచ్ చేతి పట్టుకున్నాం. ఇదంతే అన్ని పండ్ల కంటే ఇంకా పెద్ద పండు ఇది. ఎలా ఉన్నది చూడండి, ఇంకా పెద్ద పండు అయితే మనకి దొరికిందనమాట. ఇవి కోస్తుంటే నాకు ఈ వాసన గుమ్ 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 అని వాసన కొడుతున్నది. ఇక్కడ కాడైతే చూడండి, ఒకటి పచ్చికాయ, ఒకటి పండు అయితే మాగిపోండది. ఇప్పుడైతే పండుని కాడ కోసేసుకుందాము. ఇవి ఒక వారం తర్వాత మనకైతే పండ్లు అయితే వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, ఎడగాడ పచ్చికాయ కాడ ఉన్నది కదా, ఈ పండు అయితే చూడండి ఎలా ఉన్నదో. ఇవి ఎట్లయింది మనకి వారం తర్వాత అయితే ఇవి కాడే మాగిపోతాయి అన్నమాట పండ్లు. అలాగా వెనక ముందు వెనక ముందు అనేది మనకి పండ్లు వస్తూనే ఉంటాయి. మనం ఏంటంటే పొద్దున పూట వచ్చి చూస్తే మనకి పండ్లు అయితే కనిపిస్తాయి. ఇంకా కాడే ఇంకా గింజలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మనకి వెనక ముందు వెనక ముందు అయితే గింజలు కూడా దిగుతా ఉన్నాయి. అట్లా చిన్న కాయలు వస్తున్నాయి. ఇలాగా పండు మాగే దానికి గడువు వచ్చేస్తున్నాయి అనమాట. వెనక ముందు అయినా కూడా మనకి ఈ చెట్టు ఈ నెలంతా మనకి పండ్లు ఇస్తూనే ఉంటుంది. చూసారు కదా, నేను చెట్టు చుట్టూరు అయితే తిరిగి తిరిగి అయితే ఎన్ని పండ్లు అయితే కోసినానో. ఇవే స్టార్టింగ్లో అయితే మనకి 2 వారాల తర్వాత ఇన్ని పండ్లు అయితే వచ్చినాయంటే ఇంకా ఉన్నాంగా ఉన్నాంగా అయితే మనకి ఎన్ని పండ్లు అయితే వస్తాయో. చూస్తూనే ఉన్నారు మీరు. వెనక ముందు వెనక ముందు పచ్చి పిందులు కానీ, పిందులు కానీ, దోరగాయలు కానీ ఎలాగున్నాయి కదా, అవన్నీ అయితే మనకి వెనక ముందు అయితే వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. కానీ రోజుకొక పండు మనకి వస్తూనే ఉంటాయి వెనక ముందు అని కూడా.
ఇప్పుడైతే ఎంతలా పెద్ద పండు అయితే ఉన్నదో మీకైతే చూపించినాను. ఇవైతే నేను టేస్ట్ అయితే చేయబోతున్నా. ముందుగా అయితే మనం గింజని ఇలా గింజని సూపర్. ఆహా, ముంతమామిడి పండు తింటుంటే తీయగా నీళ్ళు మన నోట్లకు జల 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 అంటే అట్నే కారుతున్నాయి. దీన్ని బట్టి లాగేలాగా జల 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 అంటే కారిపోతున్నాయి నోట్లోకి నీళ్ళు. సూపర్ టేస్ట్ అయితే అదిరిపోతుంది. మనం ఇది తాగినాక ఇవి నవ్వులేటప్పుడు మనం ఇంకా దాంట్లో ఉండే రసం అంతా అయితే మనకి కారుతుంటాయి అనమాట నోట్లో. తినేకున్న చోట ఉంటే సూపర్గా ఉంది. దాన్ని తిప్పి తీసి ఇలాగ పారేసుకోవాలి. కొంతమంది అయితే నవ్వులే పరిస్థితులు ఉంటే బాగా నవ్వులైతే ఇంకా తిండి రుచి అయితే తెలుస్తుంది. నేనైతే మిగతా మీడియాలో అయితే నవ్వులు అయితే తీసి పారేసినాను. ఇది స్టార్టింగ్లో మేము ఒకసారి పండు అయితే పెట్టినామన్నమాట. అప్పుడైతే అంతగా అడగలేదు. మీకు చెట్టు అయితే ఒక వీడియోలో అయితే మాకు ముంతమామిడి చెట్టు అయితే చూపించినారు కదా, దాంట్లో అది ఏం కలర్ పండు అనేది అడిగినారు. ఇప్పుడైతే మీకు ఫుల్ వీడియో అయితే చూపిస్తున్నాము. మాకు ఉండేది ఒక్కగానొక చెట్టు ముంతమామిడి చెట్టు అయినా కూడా పసుపు కలరే మాకు ఉండేది. పసుపు కలర్ ముంతమామిడి చెట్టు అయితే ఉన్నది మాకు. ఇప్పుడైతే మా ఏరియాలోకైతే ఈ ముంతమామిడి చెట్టు అయితే అసలు లేనే లేవు. మేము తినాలంటే కొనుక్కుని మరీ తినాలి. కానీ మాకు ఎట్లా ఒక్కగానొక్క చెట్టు అయితే మాకు ఉన్నది కాబట్టి మేమైతే సంవత్సరంకి ఒక్కటి అయితే టేస్ట్ అయితే చేయగలుగుతున్నాము. పండ్లు మాత్రం సూపర్ అద్రిపోయినాయి. మీకైతే మా ఛానల్ పేరు అయితే తెలిసే, తెలని వాళ్ళకైతే MGvvlogvideos subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends, bye.